వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే తిరుపతి, కడప, పులివెందుల, విజయవాడ, గుంటూరు ఎక్కడైనా కాదు, ప్లేస్ ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ అనేది మామూలుగా ఉండదు అసలు. ఈరోజు విజయవాడ ఏదైతే వల్లభనేని వంశీని అరెస్ట్ అయిన సందర్భంగా కలవడానికి వెళ్తే అక్కడ పబ్లిక్ చూశారు, అబ్బా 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 మామూలుగా కాదు. కార్యకర్తలు, అభిమానులు, పోలీసులు భారీ గేట్స్ అడ్డం పెట్టి అడ్డం పెట్టినా కానీ ఆగటంలో ఏం పబ్లిక్ అంటే ఏం మద్దతు అంటే మామూలుగా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మామూలుగా ఉండదు, దద్దరిల్లిపోయిద్ది అనే విధంగా ఈరోజు విజయవాడలో కళ్ళారా కనిపించింది. ఇది మామూలు విషయం కాదు అసలు. జనాలు చూస్తే అబ్బా నాకైతే అనిపించింది, ఏంట్రా బాబు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత క్రేజ్ అసలు, ఏంద్రా బాబు ఈ అభిమానము, అసలు మామూలు అభిమానం కాదురా స్వామి. ఇప్పుడు మామూలుగానే అక్కడ అందుబాటులో ఉన్న కార్యకర్తలే అంతమంది ఉంటే రాగలేని వాళ్ళు, రాలేకపోయిన వాళ్ళు ఇంకెంతమంది ఉంటారో టీవీ చూసేవాళ్ళు, ఫోన్లో చూసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ మామూలుగా ఉండదబ్బా అన్నట్టుగా నాకైతే అనిపించింది. అయితే ఇప్పుడే కాదు, గతంలో సీఎంగా ఉన్నప్పుడైనా సీఎంగా లేనప్పుడైనా సరే ఇప్పుడు ఆయన క్రేజ్ చూస్తుంటే మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటప్పుడు చూడండి ఆ రీసౌండ్ అసలు నాకైతే అసలు ఏ అసలు మామూలుగా కాదబ్బా, మాటల్లో చెప్పలేము. అది ఒకటే శ్లోకం, ఒకటే C M C M C M C M C M C M అని. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతుంటే ఆ బ్యాక్గ్రౌండ్ చూడండి, ఏదైనా మ్యూజిక్ కనిపించింది. కానీ ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే జగన్మోహన్ రెడ్డి గారి మాట మొత్తం అసలు అభిమానులు, కార్యకర్తలు ఒకటే నిదానం సీఎం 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 అని. అసలు ఆ రీసౌండ్ అయితే దద్దరిల్లు అంటే దద్దరిల్లు అయిపోయిందని చెప్పుకోవాలి. అయితే ఇంకొక సంఘటన అంటే ఒక పాప పాపము జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి అసలు ఆ అభిమానము, ఆ ఏడుపు, ఆ సన్నివేశం చూస్తుంటే నాకైతే అబ్బా నిజంగా ఇంకా నాకు చాలా అంటే చాలా బాధ. పాపం చూడు ఎంత అభిమానము, ఏడుస్తుంది ఒక్కసారి కలవాలని. అది ఆ వీడియో చూస్తే ఎవరికైనా సరే ఒక ఫీల్ అనేది వచ్చేసిద్ది నిజంగా. పాపం ఆ జగన్మో ఆ పాపని చూసి జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి నుదుటి మీద ముద్దు పెట్టి సెల్ఫీ తీయించుకున్నారు చూసా, ఆ ఆనందం అంటే మామూలుగా కాదు. నిజంగా అభిమానం అంటే అలానే ఉంటుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి ఎంత అంటే ఎంతోమంది ఎదురు చూస్తుంటారు. ఒక్క ఫోటో దిగితే నా జన్మ ధన్యం అయిపోయిద్ది అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉంటారు. నిజంగా ఈరోజైతే ఆ ఆ పాప పాపం సన్నివేశం చూస్తే నేను నాకైతే చాలా అంటే చాలా అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడే కాదు ఎక్కడికి వెళ్ళినా సరే దద్దరిల్లిపోయిద్దనే అనుకోవచ్చు. అసలు కనిపిస్తుంటుంది ఆ క్రేజ్ అనేది మామూలుగా ఉండదు. నిజంగా ఏ రాజకీయ నాయకుడికి ఈ పబ్లిక్ కానీ, ఈ అభిమానులు కానీ ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినంత పబ్లిక్ కానీ ఏ నాయకుడికి రారు.